ఈ వీడియో చూసిన తర్వాత మీ సోమరితనం మొత్తం పోతుంది. ఆలస్యం అంటేనే మనిషి యొక్క అతిపెద్ద శత్రువు అని చెబుతారు. ఒక అలసత్వపు మనిషి జీవితంలో ఎప్పుడూ విజయాన్ని పొందలేడు. ఈ కథ ఆలస్యం అనే చెడు అలవాటును తొలగిస్తుంది. ఒకప్పుడు ఒక గ్రామంలో ఓ రైతు ఉండేవాడు. అతను తన పొలంలో కష్టపడి పంట వేసుకున్నాడు. పంట పండేంత వరకు రోజు పోయి చూస్తూ ఉండేవాడు. అదే సమయంలో ఒక గోరింక తన గూటిని ఆ పొలం మధ్యలో కట్టుకుంది. ఆ పక్షి అక్కడే రెండు గుడ్లు పెట్టి తన పిల్లల కోసం చూసేది. కొన్ని రోజుల తర్వాత ఆ గుడ్ల నుంచి రెండు పక్షి పిల్లలు పుట్టాయి. పిల్లలు ఇంకా చిన్నవిగా ఉన్నందున గోరింక ప్రతిరోజు ఆహారం కోసం వెళ్లేది. ఒకరోజు గోరింక ఆహారం కోసం వెళ్లి తిరిగి వచ్చింది. ఆ సమయానికి పక్షి పిల్లలు చాలా భయపడిపోయి ఉన్నాయి. గోరింక వాటిని చూసి ఆశ్చర్యపడి అడిగింది, ఏమైంది అని. ఇంతలా ఎందుకు భయపడుతున్నారు? దానికి పక్షి పిల్లలు ఇలా చెప్పాయి, అమ్మా, ఈ రోజు రైతు పొలంలోకి వచ్చాడు. అతను తన కొడుకుతో మాట్లాడుతూ రేపు తన కొడుకును పంట కోసేందుకు పంపిస్తానన్నాడు. మేమింకా ఎగరడం కూడా నేర్చుకోలేదు. ఇప్పుడు మేము ఏమి చేయాలి? దానికి గోరింక చిరునవ్వుతో సమాధానం చెప్పింది, భయపడకండి పిల్లలు, రేపు ఎవరూ రారు, మనకు ఏ భయం లేదు అని గోరింక తన పిల్లలతో చెప్పింది. గోరింక చెప్పినట్లుగానే మరుసటి రోజు పంట కొయ్యడానికి ఎవరూ రాలేదు. రైతు కొడుకు కూడా రాలేదు. పిల్లలు ఆనందపడి తమ తల్లితో సంతోషంగా గడిపాయి. కొన్ని రోజులు గడిచిపోయాయి. మరో రోజు రైతు మళ్లీ పొలానికి వచ్చాడు. ఈసారి అతను తన పనివారితో మాట్లాడుతూ రేపు కూలీలను పంపించి పంట కోయిస్తాను అని అన్నాడు. గోరింక తిరిగి వచ్చేటప్పటికి పిల్లలు మళ్లీ భయంతో చెప్పాయి. దానికి గోరింక నవ్వుతూ మళ్లీ అదే మాట చెప్పింది, భయపడకండి పిల్లలు, రేపు ఎవరూ రారు. గోరింక చెప్పినట్లుగా మరుసటి రోజు ఎవరూ రాలేదు. గోరింక పిల్లలు మళ్లీ సంతోషంగా ఉండిపోయాయి. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒక రోజు రైతు మళ్లీ పొలానికి వచ్చాడు. ఈసారి అతను చాలా కఠినంగా మాట్లాడుతూ, ఇంతకాలం ఇతరులపై ఆధారపడి చాలా సమయం వృధా చేసుకున్నాను. ఇప్పుడు నేను స్వయంగా రేపు వచ్చి పంట కోస్తాను అని అన్నాడు. ఈ మాటలు విన్న గోరింక గంభీరంగా తన పిల్లలతో ఇలా చెప్పింది, పిల్లలు, మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు. ఇప్పుడే ఈ స్థలాన్ని వదిలి వెళ్లిపోవాలి. పిల్లలు ఆశ్చర్యపోయి అడిగాయి, ఎందుకు అమ్మా, ఇంతకాలం రైతు ఎన్నిసార్లు అన్నా ఎవరూ రాలేదు కదా? దానికి గోరింక అర్థవంతమైన స్వరంతో ఇలా చెప్పింది, పిల్లలు, మొదటిసారి రైతు తన కొడుకుపై ఆధారపడ్డాడు. రెండవసారి కూలీలపై ఆధారపడ్డాడు. ఇతరులపై ఆధారపడేవాడు పనిని సరైన సమయంలో చేయలేడు. ఆ పని ఆలస్యం అవుతూ ఉంటుంది. కానీ ఈసారి అతను స్వయంగా చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను ఖచ్చితంగా రేపు వస్తాడు. కాబట్టి మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. ఇప్పటికే మీరు ఎగరడం నేర్చుకున్నారు. వెంటనే వారు అక్కడి నుంచి ఎగిరి మరో చోటుకు వెళ్లి తమ గూటిని కట్టుకున్నారు. మరుసటి రోజు రైతు వచ్చి పంట కోయడం మొదలుపెట్టాడు. తన పనిని ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా చేసే మనిషి మాత్రమే నిజంగా విజయవంతం అవుతాడు. ఆలస్యం, ఆధారపడడం మనకు అనర్థం తెస్తాయి. ఇతరుల సహాయం తీసుకోవడంలో తప్పు లేదు, కానీ పూర్తిగా వారి మీద ఆధారపడడం మాత్రం తప్పు. మన పని మనమే చేయాలి అనే ఆత్మవిశ్వాసం మనకు గౌరవాన్ని తెస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.